ఇది చూసారు ఎంత దారుణమో. అంగన్వాడీ కేంద్రంలో 4 ఏళ్ల బాలికపై బాలుడు అత్యాచారం అంట అండి. ఓరి నాయన, ఎటుపోతుంది ఈ సమాజం. వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలంలో ఒక తండాలో దారుణం. ఆలస్యంగా వెళ్ళిన ఘటన. నిందితుడు అంగన్వాడీ టీచర్ కొడుకే అంట. అంగన్వాడీ టీచర్ కొడుకే అంట. 4 ఏళ్ల బాలికపై అత్యాచారం అంటే ఏమవుతుంది సమాజం, ఏం జరుగుతుంది? వాడు చేసినోడు వాడి వయసు ఎంత? మనుషులు మృగాల్లా మారిపోతారని చెప్పి ఈ కాలజ్ఞానంలో చెప్తే నేను అప్పట్లో ఏంటో అనుకున్నా, కానీ మృగాల్ని దాటిపోతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ఈ క్రూర మృగాలు ఉంటాయి చూసారా, పులి, సింహం లాంటివి ఉంటాయి చూసారా, అవి చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని ఏం చేయవు అవి సహజంగా. ఎందుకంటే వాటిలో కూడా కొంత ఏమంటారో తెలియదు కానీ వాటిలో కూడా కొంత అవి చిన్న చిన్న జంతువుల్ని, చిన్న చిన్న పిల్లల్ని ఏం చేయవు అవి. కానీ మనిషి మృగం స్టేజ్ దాటిపోయి మృగం కన్నా భయంకరంగా తయారయ్యి చిన్నపిల్లలు కూడా అఘాయిత్యాలు చేస్తున్నారు. ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని? ఇప్పుడు వాడు కూడా చిన్నోడై ఉంటాడు, నాకు తెలిసి 16 ఏళ్ళ బాలుడు అంటండి వాడు. 16 ఏళ్ళ బాలుడు అంటే ఆడేం చిన్నోడు కాదు, ఆడికి అన్నీ తెలుసు ఆడికి. ఈ ఇంత దారుణంగా తయారైంది మన వ్యవస్థలు. వాడికి ఫోన్లో ఇవన్నీ చూసి చూసి ఇట్లా తయారై ఉంటాడు వాడు. ఇప్పుడు ఏం చేయాలండి?